ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభిస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. పర్యాటక మంత్రిత్వ శాఖ పరిధిలో స్వదేశ్ దర్శన్ ప్రసాద్ పథకానికి సంబంధించి 1400 కోట్ల విలువైన 52 పర్యాటక ప్రాజెక్టులను ప్రధాని ప్రారంభించారని కిషన్ రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగానే హైదరాబాద్లోని ప్రఖ్యాత బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయంలో 4 కోట్ల 40 లక్షల రూపాయలతో అన్నదాన భవనం, rain water harvesting, drainage, bio toilets, compound walls, సీసీటీవీలు, సైనేజెస్ వంటివి కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తోందని చెప్పారు.
ఈరోజు దేశవ్యాప్తంగా పర్యాటక శాఖకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులకు భూమి పూజ కానీ, మరి మంజూరు చేయడం కానీ, ప్రారంభించడం కానీ ప్రధానమంత్రి గారు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన ఈ యొక్క బల్కంపేటలో 17వ శతాబ్దం నాటి ఈ ప్రఖ్యాత బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయ ప్రాంగణానికి అభివృద్ధి కోసము మరి నరేంద్ర మోడీ గారు 4 కోట్ల 40 లక్షల రూపాయలు మంజూరు చేశారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ యొక్క నిధులను అన్నదాన సత్రము, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ, స్ట్రాంగ్ వాటర్ వ్యవస్థ, బయో టాయిలెట్స్ వ్యవస్థ, ఇక్కడ ఉన్నటువంటి గేట్స్, దేవాలయ పరిసర ప్రాంతంలో సీసీటీవీలు, సైనేజెస్, డీజీ సెట్టులు అంటే అనేక ఇతర సౌకర్యాలు కూడా ఈ యొక్క 4 కోట్ల 40 లక్షల రూపాయలతోటి ఈ దేవాలయ అభివృద్ధి కోసము మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మంజూరు చేయడం జరిగింది.